పగడల హారం. నీరజ సముద్రం పక్కన ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసించేది. ఆమెకు సముద్రమంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ సాయంత్రం ఆమె బీచ్కి వెళ్లి అందమైన గవ్వలను సేకరించేది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం నీరజ బీచ్కి వెళ్ళింది. అలలు ఒక అందమైన మెరిసే వస్తువును ఒడ్డుకు కొట్టుకురావడం చూసింది. అది పగడాలతో చేసిన ఒక హారం. ఎర్రగా గులాబీ రంగులో మెరుస్తున్న ఆ హారం చాలా అందంగా ఉంది. నీరజ దాన్ని జాగ్రత్తగా చేతిలోకి తీసుకుంది. ఆమె హారాన్ని తన అమ్మమ్మ కమలమ్మకు చూపించింది. అమ్మమ్మ, ఇది ఎంత బాగుందో చూడు అంది నీరజ ఉత్సాహంగా. కమలమ్మ హారాన్ని చూసి, ఇది చాలా విలువైన పగడాల హారం నీరజ. పగడాలు సముద్రంలో నివసించే చిన్న జీవుల ఇల్లు. అవి సముద్రానికి చాలా ముఖ్యం అని వివరించింది. ఈ హారం ఎవరిదో తెలియదు, కాని ఇది సముద్రం నుండి వచ్చింది. బహుశా ఇది సముద్రపు లోతుల్లోని జీవులకు చెందినది కావచ్చు అంది కమలమ్మ. నీరజ ఆలోచించింది. అమ్మమ్మ, మనం దీన్ని తిరిగి సముద్రంలోకి పంపించేద్దామా? బహుశా అది దాని ఇంటికి తిరిగి వెళ్లాలనుకుంటుందేమో అంది. కమలమ్మ నవ్వి, అది మంచి ఆలోచన నా చిట్టి తల్లి. సముద్రానికి చెందినది సముద్రానికే తిరిగి వెళ్ళాలి అంది. మరుసటి రోజు నీరజ తన స్నేహితుడు వరుణ్తో కలిసి బీచ్కి వెళ్ళింది. వరుణ్ సహాయంతో ఆమె హారాన్ని అలల్లోకి విడిచిపెట్టింది. హారం నెమ్మదిగా నీటిలో తేలి అలలతో కలిసి సముద్రంలోకి వెళ్ళిపోయింది. నీరజకు చాలా సంతోషంగా అనిపించింది. ఆమె సముద్రపు జీవులకు సహాయం చేసిందని ఆమెకు తెలుసు.